Welcome to Be Alert. Sirisha death mystery వీడినట్టే అనిపించినా ఆ తర్వాత పరిణామాలన్నీ ట్విస్టులను తలపిస్తున్నాయి. రోజుకో కొత్త విషయం బయటపడుతోంది, పూటకు ఆడియో టేపు వినబడుతోంది. అసలేంటి మలుపులు? రోజుకో ఆడియో లీకేజీ వెనకున్న మతలబు ఏంటి? శిరీష తేజస్వినీల నుంచి ముప్పును రాజీవ్ ముందే ఊహించాడా? వీడియో ఫుటేజ్లో ఏముంది? ఈ కేసులో ఏం జరగబోతోంది? శిరీషపై అత్యాచారం జరిగిందన్న వార్తల్లో నిజమెంత? శిరీష ఎపిసోడ్లో కొనసాగుతున్న మిస్టరీపై స్పెషల్ ఫోకస్.
శిరీష కేసులో ఇప్పటికీ చాలా అనుమానాలున్నాయి. మిస్టరీగా ఉన్న శిరీష కేసులో చాలా ప్రశ్నలకు సమాధానం దొరకటం లేదు. వాటికి సమాధానం రాబట్టే పనిలో ఉన్నారు పోలీసులు. శిరీష కేసులోని నిందితుల్ని తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోర్టును ఆశ్రయించారు. నిందితులైన రాజు, శ్రావణ్లను ఐదు రోజుల కస్టడీకి తీసుకోవాలనుకుంటున్నారు పోలీసులు. వీరిని విచారిస్తే ఈ కేసులో చిక్కుముళ్లన్నీ తొలగిపోతాయని భావిస్తున్నారు. పోలీసుల పిటిషన్పై గురువారం విచారణ జరిగే అవకాశం ఉంది. పోలీస్ కస్టడీ సంగతి పక్కన పెడితే రోజుకో కొత్త విషయం బయటపడుతుండటం సంచలనంగా మారింది. శిరీష ఎపిసోడ్లో ఏం జరిగిందనే దానిపై మొత్తం కథను రిమైండ్ రిపోర్ట్ ద్వారా న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. శిరీషపై ప్రభాకర్ రెడ్డి అత్యాచార యత్నానికి పాల్పడ్డాడని చెబుతున్నా ఘటన జరిగిన రోజు ఆమె ధరించిన దుస్తులపై రక్తపు మరకలు ఉండటంతో అత్యాచారం జరిగిందన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఫోరెన్సిక్ నివేదిక కోసం ఎదురుచూస్తున్నారు. రిపోర్ట్ ఫలితాన్ని బట్టి ఈ కేసు మలుపు తిరిగే అవకాశం ఉందంటున్నారు పోలీసులు. పక్కా పథకంతోనే శిరీష్ను ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి శ్రావణ్ తీసుకెళ్లినట్లు కోర్టుకు సమర్పించిన రిమైండ్ రిపోర్టులో పోలీసులు స్పష్టం చేశారు. ఏడాది కాలంగా శిరీష్ తో తనకు పరిచయం ఉందని, ఆమెకు తేజస్వినితో సమస్య వచ్చిందన్న విషయం తెలియగానే మనసులో ఓ పథకం రూపొందించానని శ్రావణ్ చెప్పినట్లు పోలీసులు తెలిపారు. తన వద్దకు ఓ అమ్మాయి వచ్చిందని, ఆమెకు మనం హెల్ప్ చేస్తే మనకు ఆమె హెల్ప్ అవుతుందని ఎస్ఐ ప్రభాకర్ రెడ్డికి ఫోన్లో శ్రావణ్ చెప్పాడు. గతంలో చాలాసార్లు ఎస్ఐతో కలిసి విందు వినోదాలు చేసుకున్న శ్రావణ్ తరచుగా అమ్మాయిల్ని ఎస్ఐ కోరిన ఫామ్ హౌస్ కి పంపించేవాడనే విషయాన్ని పోలీసులు రాబట్టారు. ఈ నెల పన్నెండున సాయంత్రం శ్రావణ్, రాజీవ్, శిరీష పలుమార్లు ఎస్ఐతో మాట్లాడారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో తమ పని కావటం లేదని రాజీవ్, శిరీష ఆందోళన చెందుతుంటే వారిని ఊరడించినట్లు నటిస్తూ ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్లాడు శ్రవణ్. శిరీష ఫోటోని అంతకు ముందే వాట్సాప్ లో ఎస్ఐ ప్రభాకర్ రెడ్డికి శ్రవణ్ పంపించాడు. ఫోటోలో కన్నా ఫిగర్ మరీ అందంగా ఉంటుంది అంటూ వాట్సాప్ చాట్ చేశాడు శ్రవణ్. ఆ ఫోన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఎస్ఐ ప్రభాకర్ రెడ్డికి శ్రవణ్కి మధ్య జరిగిన చాటింగ్ ను కీలక సాక్ష్యంగా కోర్టుకు అందించారు.
ఎస్ఐ క్వార్టర్లోకి వెళ్లిన తర్వాత పలుమార్లు రాజీవ్ను తీసుకుని శ్రవణ్ బయటకు వెళ్లాడు. దొరికిన కొద్ది వ్యవధిలోనే ఎస్ఐ పలుమార్లు శిరీషను లొంగదీసుకోవటానికి ప్రయత్నించాడు. ఇదంతా శ్రవణ్ స్కెచ్ లో భాగమేనని రిమైండ్ రిపోర్ట్ ఆధారంగా పోలీసులు చెప్తున్నారు. శిరీష తిరగబడటంతో సీన్ రివర్స్ అయింది. తీవ్రంగా ప్రతిఘటించటం, గట్టిగా కేకలు వేయడంతో ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి భయపడిపోయి ఆమెను తీసుకువెళ్లండి అని రాజీవ్ శ్రవణ్కి చెప్పాడు. అరుపులు ఆపకపోవడంతో రాజీవ్ ఆమెను కొట్టినట్లు రిమైండ్ రిపోర్టులో పేర్కొన్నారు పోలీసులు. ఈ గొడవ విషయం బయటపడకుండా చూడాలని ప్రభాకర్ రెడ్డి రాజీవ్ శ్రవణ్లను కోరాడు. కారులో శిరీష్ను హైదరాబాద్ కు తీసుకొస్తుండగా వెనక సీట్లో కూర్చున్న శిరీష్ను రాజీవ్ పలుమార్లు కొట్టాడు. దీంతో కారులోంచి దూకటానికి కూడా ప్రయత్నించింది శిరీష. ఆ తర్వాతే ఆర్జే స్టూడియోకి చేరుకోవటం, శిరీష గదిలోకి వెళ్లి తలుపులు వేసుకోవటం, ఆమె ఆత్మహత్య చేసుకోవటం లాంటివన్నీ జరిగాయి. శిరీష ఆత్మహత్య కేసులో తాను ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి ఇరుక్కోవాల్సి వస్తుందని ఊహించిన శ్రవణ్ తనకు భయం వేస్తోంది అంటూ ఘటనా స్థలం నుంచి కొన్ని నిమిషాల్లోనే వెళ్లిపోయాడు. ఆ తర్వాత కేసు నుంచి బయటపడటం కోసం తన పలుకుబడిని ఉపయోగించాడు. పోలీసులను తప్పుదోవ పట్టించడానికి పలుమార్లు శ్రవణ్ ప్రయత్నించాడు. ఈ విషయాల్ని రిమైండ్ రిపోర్టులో పోలీసులు స్పష్టంగా పేర్కొన్నారు.
రిమాండ్ రిపోర్ట్ సంగతి పక్కన పెడితే శిరీషకు సంబంధించిన ఆడియో టేపులు రోజుకొకటి బయటపడుతున్నాయి. వీటిని రాజీవ్ స్నేహితుడే ఉద్దేశపూర్వకంగా బయటపెడుతున్నారని అనుమానిస్తున్నారు పోలీసులు. ఈ టేపులు ఎవరి దగ్గరున్నాయి, ఎందుకు బయట పెడుతున్నారు, వాటిలో ఏముందని ఆరా తీస్తున్నారు పోలీసులు.
శిరీష కేసులో రోజుకో ఆడియో బయటపడుతోంది. ఈ కేసులో కీలకంగా మారాయి ఈ సంభాషణలు. రాజు, శిరీష, నందు, నవీన్ కామన్ ఫ్రెండ్స్. ఏ విషయాన్నైనా రాజు తన స్నేహితులైన నవీన్, నందులకు చెప్పుకుంటాడు. శిరీష కూడా అంతే. నవీన్, నందులతో శిరీష మాట్లాడిన ఫోన్ కాల్ ఆడియో ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. రాజీవ్తో సన్నిహితంగా ఉన్న తేజస్వినిని నందు, నవీన్లు బెదిరించినట్లు ఇందులో ఉంది. రాజీవ్కు తనకు మధ్యలో తేజస్విని అడ్డు రాకుండా చూడాలని శిరీష కోరింది. అయితే తేజస్వినిని కదిపితే కేసులు పెడుతుందేమోనని భయపడింది. ఇంకోసారి కాల్ చేయొద్దన్నా రాజుకి కాల్ చేస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది శిరీష. అయితే రాజీవ్ని నందు వాడు అని సంబోధిస్తే మండిపడింది శిరీష. రాజీవ్ని వాడు అనడాన్ని తప్పుపడుతూ చంపేస్తానని హెచ్చరించింది.
హలో హలో ఆ.
కానీ కదా.
రికార్డింగ్.
పట్టుకోలే.
నువ్వు నాకు పది సార్లు చెప్తావు విజయవాడ.
ఏ వాడు ప్రతి కాల్ రికార్డ్ చేస్తున్నా అన్నాడు నాతో.
అవునా, లైన్లో అట్లనే ఉంటూ దానికి ఫోన్ చేసి కలుపుతా.
చెప్తా.
ఆ, నువ్వు నువ్వు కామ్గా ఉండు అంతే.
ఆహా, ఇంకా కెలిగితే ఇంకా మళ్ళీ అది ఫైర్ అయిపోయి ఇష్టం వచ్చినట్టు చేస్తుంది, ఇంకా కేసు పెడుతుందేమో.
ఎవరితో ఆ, ఏం కాదు, నేనున్నా కదా, నువ్వు నేనున్నా కదా, నందుతో నేనున్నా. హైదరాబాద్ తోపులు మా మా ఎట్లా అంటే హైదరాబాద్ మందే, ఓకేనా?
ఆహా, అది నేను చేపిస్తున్నా అని నా మీద ఇది అవుతుంది, ఫైర్ అవుతుంది కదా.
ఆ, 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 అట్లా అంటావా? ఆ, మామూలుగా అయితే నేను మామూలుగా అయితే దాన్ని కలుపుతా, లైన్ లో కలుపుతా, అందరే మాట్లాడతాడు, ఓకేనా?
ఆ. ఏ వద్దు, ఇంకా వదిలేసేయండి, అనవసరంగా రిస్క్ ఎందుకు ఇంకా.
శిరీషతో మాట్లాడే ప్రతి కాల్ని నందు రికార్డ్ చేసేవాడు. రాజీవ్ కూడా కాల్స్ రికార్డ్ చేసే అలవాటుంది. అయితే రాజీవ్ తేజస్వినీల కాల్స్ కు సంబంధించిన ఆడియో తనకు కావాలని నందుపై ఒత్తిడి చేసింది శిరీష. తేజస్విని తనకు బద్ధశత్రువని చెప్పింది. వారిద్దరినీ విడగొట్టాలని కోరింది.
హలో చెప్పు.
హలో,
సొలు చెప్పు.
ఏ ఆ?
చెప్పు.
ఏమని తిట్టారా దాన్ని?
నీ ఎందుకు నీ అమ్మని దింగేస్తాను, ఎక్కడ దింగేస్తాను, నేను తిట్టాను, ఓకేనా?
నా నెంబర్ ఎలా వచ్చిందని అడిగిందా? నేను ఇచ్చాను చెప్పావా?
ఏం అసలు ఏం మాట్లాడాల. నాకు వీళ్ళు ఆడ తెలుసు ఈడు తెలుసు అన్న ఇది అంది.
ఏమంది?
విజయవాడలో నాకు ఆడ తెలుసు ఈడు తెలుసు అంది.
ఎవరు తెలుసు అంట? ఏమంటుంది? నీకు నెంబర్ ఎవరు ఇచ్చారు, నేను చంపిస్తా బెదిరిస్తా అంటుందా?
అంత ఎవరు నన్ను మా బాబు తగ్గిందని
ఆహా, ఆ?
ఏంటి
ఏమంటుంది అసలు? నువ్వేమని కాల్ చేసావు, అది ఏమంటుంది?
ఏం లేదా, సైలెంట్ అయిపోయింది. ఏం సైలెంట్ అయిపోయింది. నువ్వు మాకు ఇంకోసారి నీకు కాల్ చేయదు, అర్థమవుతుందా?
ఆ, నాకు కాదు, రాజీవ్కి. రాజీవ్ కాల్ చేసి బెదిరిస్తే
చేయదు, చేస్తున్నా చెప్పు.
ఆ?
చేయదు అన్నాగా
రాజీవ్కి నాకు ఇద్దరికి చేదుగా. షూర్
చేయదు. ఒకసారి రాజీవ్కి ఒకసారి నా ఏ నెంబర్ కాల్ చేయమని చెప్పు.
సార్ చెప్తాను.
ఒకసారి రాజు
ఎందుకు పాపం తన్ని ఇన్వాల్వ్ చేయడం, తన టెన్షన్స్ అనుకుందా.
ఒకసారి కాల్ చేయమని చెప్పవే అన్నీ.
ఆడంటావేంట్రా, చంపేస్తాను. ఆడు కాదు
కుర్రోడే కదా, విజయవాడ కుర్రోడే కదా.
మనోడైతే రాజీవ్ అనొచ్చుగా.
ఏమ్మా వయసు అంత ఆడెంత ఆడు.
సరే నేను చేయమంటాను, ఆడు వీడు అనుకో, నాకు కోపం వస్తుంది. నువ్వైతే మా ఇద్దరి జోలికి రాకుండా చూసుకుంటున్నావుగా.
హలో, మా ఇద్దరు జోలికి వచ్చిందంటే నేను నిన్నే అడుగుతా.
సరే సార్.
వరుసగా బయటకొస్తున్న ఈ ఆడియో టేపులు ఇప్పుడు సంచలనంగా మారాయి. శిరీష, రాజు, శ్రావణ్ల మధ్య వందల కాల్స్ రికార్డై ఫోన్లో ఉన్నాయి. వీటిని విశ్లేషించే పనిలో ఉన్నారు పోలీసులు. ఇప్పటికే ఫోన్లు సీజ్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. శిరీష మరణానికి ముందు ఏం జరిగిందో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు రోజుల కాల్ డేటాతో ఆడియో టేపుల్ని విశ్లేషించి త్వరగా ఇవ్వాలని ఫోరెన్సిక్ ల్యాబ్ అధికారులను కోరారు పోలీసులు. నివేదిక త్వరలో పోలీసులకు అందబోతోంది.
శిరీష ఎపిసోడ్లో ఎవరికి వారు తాము ఏ తప్పు చేయలేదని చెప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. పోలీసులు మాత్రం చట్టం తన పని తాను చేసుకుపోతోందని సైలెంట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కొన్ని వీడియో టేపులను చేజిక్కించుకున్న పోలీసులు రాజీవ్ పాత్రపైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ పోలీసులకు చిక్కిన వీడియో టేపుల్లో ఏముంది?
హైదరాబాద్ లో beatucian శిరీష డెత్, కుకునూరుపల్లిలో ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి సూసైడ్ కు లింక్ ఉందని తేలిపోయినా ఇద్దరు మరణాల వెనక దాగి ఉన్న పెద్ద కారణాలు ఏవై ఉంటాయా అన్న ప్రశ్నకు సమాధానాలు వెతికే పనిలో పడ్డారు పోలీసులు. తేజస్వినితో ఉన్న వివాదాన్ని పరిష్కరించుకునేందుకు రాజు, శ్రవణ్తో కలిసి శిరీష కుకునూరుపల్లికి వెళ్లడం, అక్కడ ఎస్ఐ అత్యాచార యత్నానికి పాల్పడటం, ఆ తర్వాత శిరీష ఆత్మహత్య, తన పేరు బయటపడుతుందన్న భయంతో ఎస్ఐ ఆత్మహత్య ఇప్పటివరకు తేల్చింది ఇంతే. అయితే నాలుగేళ్లుగా శిరీషతో సన్నిహితంగా ఉంటున్న రాజు ఉన్నట్టుండి తేజస్వినిని ఎందుకు ఎంటర్టైన్ చేశాడు? క్యారెక్టర్ లేని శ్రవణ్ణి ఈ కేసులో సాయం చేయాలని రాజు కోరటం వెనక మతలబ్బేంటి? ఇద్దరమ్మాయిల్లో ఎవరో ఒకరితో కటిఫ్ చెప్పుంటే ఇంత దారుణం జరుగుండేది కాదు కదా. అసలు రాజు మనసులో ఏముంది అన్న ప్రశ్నలను తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. నాలుగేళ్లుగా శిరీషతో సన్నిహితంగా ఉంటున్న రాజు సడన్ గా తేజస్విని తన లైఫ్ లోకి రావడంతో ఏదో ఒకరోజు ఈ ఇద్దరిలో ఎవరో ఒకరి నుంచి తనకు ముప్పు తప్పదని ముందే ఊహించాడు. తన సేఫ్ లో తాను ఉండేందుకు ట్రై చేశాడు. అప్పటికే పెళ్లైన శిరీష్ ను లైఫ్ టైం గర్ల్ ఫ్రెండ్ గా వాడుకుంటూ తేజస్వినిని లైఫ్ పార్ట్నర్ చేసుకుంటే ఎలా ఉంటుందన్న ఆలోచన చేసిన రాజు శిరీష తన కోసం ఇంత సీరియస్ గా ఆలోచిస్తుందని ఊహించలేకపోయాడు. ఆడియో టేపుల్లోనూ అదే స్పష్టమవుతోంది. రాజు ఫ్రెండ్స్ నందు, నవీన్లు తేజస్వినికి వార్నింగ్ ఇచ్చామని శిరీషను కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. శిరీష్ కూడా రాజు లైఫ్ లోకి తేజస్విని వచ్చేందుకు అస్సలు ఇష్టపడలేదు. ఈ ఆడియో టేపుల్ని పోలీసులు పెద్దగా పట్టించుకోకపోయినా వీటి లీకేజ్ వెనక ఏదో మతలబ్ లేకపోలేదనే చెప్పాలి. స్నేహితులు అందరి కాల్స్ రికార్డ్ చేస్తున్నారు అంటే ఒకరిపై మరొకరికి నమ్మకం లేనందువల్లనేనని అనుమానిస్తున్నారు పోలీసులు.
ఇదంతా ఓ ఎత్తైతే రాజు, శిరీష, తేజస్వినీలకు సంబంధించిన కొన్ని కీలక వీడియో ఫుటేజీల్ని సేకరించారు పోలీసులు. రాజు తన ఆఫీసులోని వ్యక్తిగత రూంలో ఎవరికీ తెలియని ఓ సీక్రెట్ కెమెరాని పెట్టుకుని శిరీష, తేజస్వినీలతో సన్నిహితంగా ఉన్న వీడియోల్ని రికార్డ్ చేసి తన దగ్గర పెట్టుకున్నాడని సమాచారం. ఎవరితో ప్రాబ్లం అనిపించినా ఆ వీడియోల్ని వాడుకోవాలనేది రాజు ఆలోచనగా అనుమానిస్తున్నారు పోలీసులు. సాధ్యమైనంత వరకు ఇద్దరికీ ఎలాగో అలా నచ్చ చెప్పేందుకు రాజీవ్ శతవిధాల ప్రయత్నించాడు. కానీ శ్రవణ్ ఎంట్రీతో పంచాయతీ బంజారాహిల్స్ నుంచి కాస్త కుకునూరుపల్లికి మారింది. ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి సీన్లోకి ఎంటర్ అయ్యాడు. అదే జరిగుండకపోతే తన దగ్గరున్న వీడియోలతో ఎవరినో ఒకరిని రాజీవ్ వదిలించుకునేవాడని అనుమానిస్తున్నారు పోలీసులు. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు తెరపైకి రాలేదు తేజస్విని. అసలు ఆమెపై కేసు పెట్టలేదని మొదట్లోనే తేల్చేశారు పోలీసులు. శిరీష కుటుంబ సభ్యులు మాత్రం తేజస్వినిపైనే ఆరోపణలు చేస్తున్నారు. తేజస్విని పాత్రపై తమకు స్పష్టత రాలేదని అంటున్నారు పోలీసులు. తేజస్విని, రాజీవ్ మధ్య సంబంధాలపై ఆరా తీస్తున్నారు. రోజుకో మలుపు తిరుగుతున్న ఈ కేసులో క్లారిటీ కోసం శిరీష, ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీలు ఎదురుచూస్తున్నాయి. శిరీష డెత్ పై ప్రెస్ మీట్ లో పోలీసులు చెప్పిందే నిజమైతే కుకునూర్పల్లి లిమిట్స్ లో జరిగిన ప్రభాకర్ రెడ్డి సూసైడ్ పై అక్కడి పోలీసులు ఏం చెప్పబోతున్నారనేది తేలాల్సి ఉంది. ఇప్పటికే కుకునూర్పల్లి పోలీస్ స్టేషన్ లో నమోదైన ఎఫ్ఐఆర్ లో ఉన్నతాధికారుల వేధింపులను కూడా ప్రస్తావించారు పోలీసులు. అంటే ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి సూసైడ్ వెనక ఈ కారణాలు బయటకొస్తాయా చూడాలి.